ఆరుగాలం శ్రమించి సాగు చేసిన పత్తి పంటలు చేతికందే సమయం దగ్గర పడుతుండటంతో పత్తి కొనుగోళ్లు ఈ నెల 15 నుంచి ప్రారంభించాలని అధికారులు నిర్ణయించారు. అందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను అధికారులు సిద్ధం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పత్తి పంట సాగు అయ్యే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోళ్ల ఏర్పాట్లపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలోనే అత్యధికంగా పత్తి పంట సాగు చేశారు. ఆ దిశగా ప్రభుత్వం రైతులను ప్రోత్సహించింది. జూన్లో సాగు ప్రారంభించిన రైతులకు పంట చేతికి వస్తుంది. తలమడుగు, తాంసీ మండలాల్లో రైతులు ఇప్పటికే పత్తి తీస్తున్నారు. పత్తిని వెంట వెంటనే కొనుగోలు చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ఆదిలాబాద్ మార్కెట్లో ఈ నెల 15 నుంచి పత్తి కొనుగోలు ప్రారంభం కానున్నాయి. ప్రస్తుతం క్వింటా పత్తి 5,825 రూపాయలు పలుకుతుంది. అయితే 8% తేమ మించకుండా ఉంటే మద్దతు ధర చెల్లిస్తామని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చెబుతోంది.
15th వల్ల మేము ఒక ఆదిలాబాద్ సెంటర్ ఇనిషియల్లీగా ఫస్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే తాంసీ, తలమడుగు ఈ బెల్ట్లో కొంచెం తొందరగా పికింగ్ అవుతుంది. అక్కడ కాటన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. రైతులు ఇంకా వెయిట్ చేయకుండా వాళ్ళు తొందరగానే అమ్మాలని, వాళ్ళ సరుకు ఎప్పుడు వాళ్ళ చేతికి వేస్తే అప్పుడు అమ్ముకోవాలని 15 నుంచి మేము సెంటర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఈసారి అత్యధికంగా పత్తి పంటను సాగు చేశారు. అందుకు తగ్గట్టుగానే కొనుగోళ్లు చేయాలని స్థానిక రైతులు కోరుతున్నారు. తూకం విషయంలో, తేమ శాతం విషయంలో మోసాలపై చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
మార్కెట్లో ఏదైతే ఉన్నదో 3 రోజులలో డబ్బులు చెల్లించడం కానీ, అక్కడ తేమ శాతాన్ని నిర్ధారించే విషయంలో కానీ అనేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి తేమ శాతం 18 ఉండడం వల్ల కనీసం 18% కన్నా కొనుగోలు చేయాలని చెప్పి గతంలో కూడా మేము గట్టిగా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖలు కూడా రాశారు. ఆ మద్దతు ధరలో తేమ శాతం విషయంలో చాలా అన్యాయం ఉన్నదనేటువంటిది రైతులు ఆందోళన చేస్తున్నారు. 12% అంటే 200-300, 400 కట్ అయ్యేదానికి అవకాశం ఉన్నది. ఇక్కడ 18% కొనుగోలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. ఆ మేరకు ఈ సంవత్సరం అన్న కొనుగోలు చేస్తే బాగుంటుందని చెప్పి మేము తెలియజేయడం జరిగింది.
సిసిఐ ఎక్కువగా కొనుగోలు చేయుటలో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది గత సంవత్సరం. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సిసిఐ ద్వారా ఇప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ చూపి మైచర్ విధానంలో కానీ, మైచర్ చూసే విధానంలో కానీ మార్కెట్ యార్డులో పరీక్షించి జిన్నింగులో పోయి బండ్లను కూలబెట్టే విధానమే ఉండాలి. కానీ తర్వాత అక్కడ పోయిన తర్వాత మైచర్ చూసుడు, దాన్ని రిజెక్ట్ చేసుడు అటువంటి విధానం ఉంచకుండా నీకు మార్కెట్ యార్డులోనే 90% శాతము ధర నిర్ణయించే విధంగా ఏర్పాటు చేయాలా. మరి మార్కెట్ యార్డు అధికారులు కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బిల్లు తెచ్చింది, దాని గురించి కూడా రైతులకు సరి అయిన విధంగా అవగాహన లేదు. కాబట్టి మార్కెట్ యార్డు వాళ్ళు కూడా రైతులకు సరి అయిన అవగాహన కల్పించి రైతులకు ప్రత్యేకంగా పత్తి అమ్మకం మీద ఎటువంటి నిబంధనలు విధించకుండా తెచ్చిన సరుకును రోజు తెచ్చినట్టే ఖాళీ చేసే విధంగా ఏర్పాట్లు చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ప్రైవేట్ వ్యాపారుల మోసాలను అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని మార్కెట్ కేంద్రాల్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలోనే కొనుగోలు చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.